Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. YCP అభ్యర్థుల్లో మార్పులు, వైఎస్ అవినాష్ రెడ్డికి షాక్. విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు YCP అభ్యర్థుల్లో కొంత మార్పులు చేయాలి అని భావించారు. ఎందుకని భావించారు ఏంటి అంటే, ఎవరైనా సరే వ్యూహాలు ప్రతివ్యూహాలు లేకపోతే అక్కడున్న పరిస్థితుల రీత్యా ప్రజానాడిని తెలుసుకొని, లేదు లేదు ఈ అభ్యర్థి అయితే గెలవడం కష్టం అని అనుకున్నప్పుడే కదా అభ్యర్థులు మార్చేది. అంతకుమించి ఇంకేముంటుంది? ఖచ్చితంగా ఏ పార్టీ అయినా సరే పోటీలో దించేది ఎందుకు? గెలిపే వాళ్ళ యొక్క లక్ష్యం. మరి అటువంటిది ఆ గెలుపు డౌటు, అనుమానం లేదా కష్టం అని ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత అర్థమైంది అనుకోండి, సరే ఇప్పుడు అవకాశం ఉంది కాబట్టి మార్చుకోవచ్చు అనే స్కోప్ కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆ ఉద్దేశం మీద మార్చుకుంటున్నారా? ఇంతకీ కొంతమంది అభ్యర్థులు మారుస్తున్నారు, వాళ్ళలో చాలా చాలా ప్రధానమైన క్యాండిడేట్స్ కూడా ఉన్నారు. అయితే ఇప్పుడు నేను చెప్పబోతున్న సమాచారం నాకు ఇంటర్నల్ సోర్స్ ద్వారా తెలిసింది, అదేవిధంగా ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా వైరల్ అయిపోతూ ఉన్నది. సో ఇంతకీ ఎవరెవరు ఆ అభ్యర్థులు, ఏ నియోజకవర్గంలో ఎందుకు వాళ్ళని మారుస్తున్నారు అనేది ఒకసారి పరిశీలిద్దాం. అందులో ప్రధానంగా గృహ నిర్మాణ శాఖ మంత్రి అయినటువంటి జోగి రమేష్ గారు, ఆయనని పెడన నుంచి తీసుకొచ్చి పెనమలూరు నియోజకవర్గంలో YCP అభ్యర్థిగా నియమించారు. గత రెండు నెలల నుంచి ఆయన తిరుగుతూ ఉన్నారు ఆ నియోజకవర్గంలో. సరే, అనేక రకాలైన ఇబ్బందులు కూడా ఎదురవుతూ ఉన్నాయి. సో మరి చివరికి ఏమనుకున్నారు ఏమో కానీ ఆయన మార్చాలి అని భావించారట. అట అది కూడా హండ్రెడ్ పర్సెంట్ ఫిక్స్ ఏం కాదు, కన్ఫర్మ్ ఏం కాదు. సో మారుద్దామని చెప్పేసి అనుకుంటున్నారట. సో ఇప్పుడు ఆయన తీసుకెళ్ళి ఎక్కడ వేద్దాం అనుకుంటున్నారంటే మైలవరం. మైలవరంలో ఒక జెడ్పీటీసీ క్యాడర్ రేంజ్ అతన్ని ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించారు కదా గతంలో. సో ఇప్పుడు ఆయన ప్లేస్లో తీసుకువెళ్ళి జోగి రమేష్ గారిని పెట్టాలి అని. సో మరి అది సామాజిక సమీకరణాలు అనాలా, ఏ ఉద్దేశం అనాలి, లేకపోతే ఆర్థికపరమైన అంశాలు కావాలని అనుకున్నారా ఏంటో తెలియదు. కానీ ఇప్పుడు ఆయన అక్కడ ఏదైతే మరి వసంత కృష్ణప్రసాద్ గారు అక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్నారో, దేవినేని ఉమా గారు కూడా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ గెలుపు ఖచ్చితంగా ఉంటుంది అని భావించారేమో. కానీ జోగి రమేష్ గారు అయితే కాస్త ఫైట్ ఇస్తారు అనే ఉద్దేశం పైన ఆయన అక్కడ మరి దాన్ని పొలిటికల్ ట్రాన్స్ఫర్ అంటారా ఏ విధంగా అంటారు, కానీ ఆ మార్పు అయితే మాత్రం చెయ్యాలి అనే భావనలో ఉన్నారట. సో ఆ విధంగా మరి ఇప్పుడు పెనమలూరు పరిస్థితి ఏంటి? పెనమలూరులో కొలుసు పార్థసారథి గారు సిట్టింగ్ ఎమ్మెల్యే, ఆయన తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిపోయారు. ఆయనకు తీసుకెళ్ళి అక్కడ నూజివీడులో తెలుగుదేశం పార్టీ సీటు కేటాయించింది. సో ఈ నేపథ్యంలో ఇక్కడ వైసీపీకి అసలు క్యాండిడేట్ కరువు అయ్యారా ఏంటి? ఇదే పార్థసారథి గారి గురించి గతంలో సాక్షిలో ఏమని వేసారా అంటే మనం వీడియో కూడా చేసాం. అసలు చాలా బలంగా ఉన్నారు పెనమలూరు నియోజకవర్గంలో. నారా లోకేష్ గారు మంగళగిరి నుంచి పెనమలూరు మారుద్దాం అనుకుంటే అక్కడ కూడా గెలుపు అనేది డౌటే లోకేష్ గారికి అనే ఉద్దేశం పైన వాళ్ళు ఆలోచిస్తున్నారు అని చెప్పేసి గతంలో వేశారు. మరి అటువంటి పార్థసారథి గారికి మరి స్థానభ్రంశం కలిగించాలనుకున్నారు ఏమో కానీ ఆయన అసంతృప్తిగా ఉండి అసలు పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయారు. సో ఆయన ఇప్పుడు నూజివీడులో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మరి ఇప్పుడు పెనమలూరు పరిస్థితి ఏంటి అంటే, ఎప్పుడైతే పార్థసారథి గారిని ఇక్కడ నుంచి అటు ట్రాన్స్ఫర్ చేశారో అక్కడ ఉన్న ముద్రబోయిన వెంకటేశ్వరరావు ఉన్నారు, ఆయన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అంటే అక్కడ నాయకుడిగా ఉన్నారు. సో ఇక ఆయనకి ఎట్లాగో టికెట్ కేటాయించరు అని ఉన్నారు కాబట్టి ఆయన అసంతృప్తిగా ఉండి ఆయన వైసీపీలోకి వెళ్ళిపోవాలి అని. ఇక ఆ తర్వాత ఇప్పుడు ఈ పెనమలూరు టికెట్ని ఆయనకి ఏమైనా సరే కేటాయించే అవకాశాలు ఉన్నాయి అనేది కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. ఇక దాని తర్వాత మరొక ట్విస్టు, ఇది విజయవాడ వెస్ట్. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం స్థాపించినప్పటి నుంచి కూడా పదే పదే ప్రతి అంశం పైన కూడా వ్యతిరేకించి గట్టిగా ప్రతి అంశాలను ఎండగట్టి టీవీ డిబేటుల్లో పాల్గొని నిరసన కార్యక్రమాలు చేపట్టిన పోతిన మహేష్ తాజాగా ఆయనకి టికెట్టు ఏదైతే జనసేన పార్టీకి అక్కడ కేటాయించలేదు కాబట్టి, జనసేన పార్టీకి రాలేదు కాబట్టి అక్కడ బీజేపీకి ఇచ్చారు. ఆయన అసంతృప్తితో ఉండి ఇక ప్రెస్ మీట్లు పెట్టి పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా మాట్లాడి చివరికి పార్టీని వీడి వైసీపీ తీర్థం పుచ్చుకోవడం జరిగింది. సో ఇప్పుడు ఆయనకి విజయవాడ వెస్ట్లో వైసీపీ టికెట్ కేటాయిస్తుంది అని అని చెప్పేసి వస్తున్న సమాచారం. సో ఇప్పుడు ప్రజలు ఏమనుకుంటారు, అదే నియోజకవర్గంలో మొన్నటిదాకా వైసీపీ పైన పోరాడిన పోతిన మహేష్ పవన్ కళ్యాణ్ గారి పార్టీలో ఉండి ఇప్పుడు సడన్గా టికెట్ ఇవ్వలేదు అని ఆయన ఆ పార్టీ మారారు అని అనుకోరా? కారణాలు ఇంకా వేరే ఏమైనా ఉండొచ్చు, కానీ ఎవరైనా సరే స్వార్థం అనేది ఒకటి ఉంటుందిగా ప్రతి మనిషికి. నేను ఖచ్చితంగా టికెట్ ఎమ్మెల్యే అవ్వాలి అనేది, సో ఆయన లక్ష్యం అదే అయ్యి ఉంటుంది. బహుశా పవన్ కళ్యాణ్ గారు ఈ ఎన్నికల్లో కూడా ఆ అవకాశం లేదు కాబట్టి ఇక ఆయన నేను వైసీపీకి వెళ్ళిపోతున్నాను. మరి ఇదంతా కూడా ప్రజలు అర్థం చేసుకోరు ఎలా అంటారా? మరి అప్పుడు ఇప్పుడు ఆల్రెడీ వైసీపీ అభ్యర్థిగా ప్రకటించిన అటువంటి వ్యక్తిని మరి ఏం చేస్తారు, ఏ ఏ విధంగా ఉండబోతుంది? ఇది ఒక కీలకమైన అంశం. సో మొత్తం మీద సుజనా చౌదరి గారి పైన పోతిన మహేష్ గారిని నిలబెట్టాలి అని చెప్పేసి వైసీపీ భావిస్తుందట. సరే, ఇది ఇక దాని తర్వాత ఇంకొక హాట్ సీటు గుంటూరు. గుంటూరు వెస్ట్లో ఏదైతే విడదల రజనీ గారు, ఆవిడ ఒక మంత్రే. సో ఆవిడని పోటీలో నిలబెట్టారు చిలకలూరుపేట నుంచి తీసుకొచ్చి. సో ఆవిడకి ఆపోజిట్గా పిడుగురాళ్ల మాధవి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్నారు. మరి సామాజిక సమీకరణాల రీత్యా కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇద్దరు ఒకరికొకరు ఢీ అంటే ఢీ అన్నట్లుగా ఉన్నారు. మరి అటువంటి క్రమంలో విడదల రజనీ గారు చాలా ఆర్థికంగా బలంగా ఉన్నారు, డబ్బులు బీభత్సంగా ఖర్చు పెడుతున్నారు, అది ఇది అనే టాక్ కూడా ఉంది, అంతవరకు వాస్తవమో. కానీ మరి అటువంటిది ఇప్పుడు విడదల రజనీ గారిని సడన్గా ఇక్కడ నుంచి మార్చేయాలి అని ఎందుకు వచ్చారు?
సో ఇప్పుడు ఆ విడదల రజనీ గారిని తీసుకొచ్చేసి పెమ్మసాని, గుంటూరు పార్లమెంటరీ అభ్యర్థి అయినటువంటి పెమ్మసాని గారికి ఆపోజిట్గా వైసీపీ తరఫున పార్లమెంటరీ అభ్యర్థినిగా విడదల రజనీ గారిని పోటీ చేయించాలని భావిస్తున్నారట. సో ఆర్థికంగా ఇప్పుడు పెమ్మసాని గారు చాలా స్పీడ్గా ఉన్నారు. అసలు సోషల్ మీడియాలో కానీ, ఆయన ప్రచారంలో కానీ, ప్రతి ఒక్క అంశంలో స్పష్టత కానీ, ఏ విషయం తీసుకున్నా కానీ పెమ్మసాని గారు అనే వ్యక్తి రాష్ట్రంలోనే ఒక సెన్సేషనల్ క్యాండిడేట్గా మిగిలిపోయాడు. సో అటువంటి వ్యక్తిని ఢీ కొట్టాలంటే ఆల్రెడీ ఇప్పుడు కిలారి రోశయ్య ఆయన పొన్నూరు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన తీసుకొచ్చి ఇప్పుడు గుంటూరు పార్లమెంటరీ అభ్యర్థిగా పోటీ చేయించాలనుకున్నారు. అఫ్కోర్స్ అక్కడ కమ్మ కాపు ఈక్వేషన్ ప్లే చేయాలని చెప్పేసి వైసీపీ భావించింది. కానీ కిలారి రోశయ్య గారికి అసలు ససేమిరా అసలు అక్కడ ఎంపీగా పోటీ చేయడానికి ఆయన ఇష్టమే లేదట. ఆయన పలుమార్లు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్లారట. తీసుకెళ్ళినా కానీ చూద్దాంలే చేద్దాంలే అని అనుకున్నారో ఏమో కానీ మొత్తానికి ఇప్పుడు అది కాస్త కొంచెం జరగడానికి మొదలైంది. అంటే స్థానభ్రంశం. ఇప్పుడు ఆ విడదల రజనీ గారిని తీసుకొచ్చి కిలారి రోశయ్య గారి ప్లేస్లో, కిలారి రోశయ్య గారి ప్లేస్లో తీసుకొచ్చి విడదల రజనీ గారిని ఈ విధంగా ఇక్కడ అంటే కిలారి రోశయ్య గారిని తీసుకొచ్చి గుంటూరు వెస్ట్లో పోటీ చేయించాలని భావనలో ఉన్నారు. సో ఇప్పుడు పిడుగురాళ్ల మాధవి వర్సెస్ కిలారి రోశయ్య అన్నట్లుగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలో ఇది ఎంతవరకు సాధ్యపడుతుంది? అసలు ఇప్పుడు ఈ మార్పులు చేర్పులు చేసిన తర్వాత గెలిచే అవకాశాలు ఉన్నాయా? ఎవరైనా మార్చినా కానీ ప్రజానాడి మార్చలేంగా. సో ప్రజల నాడిలో ఆల్రెడీ ఫిక్స్ అయిపోయి ఉన్నదా అనేది ఒక అంశం. అయితే ఇప్పుడు ఇన్ని మార్పులు ఇప్పటికీ జరుగుతూ ఉన్నాయి అంటే ఖచ్చితంగా వాళ్ళలో ఓటమి భయం పట్టుకుంది అనే భావనలో రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఇవన్నీ కాకుండా ఇప్పుడు సూపర్ ట్విస్ట్ ఉంది. అదేంటో తెలుసా? కడప ఎంపీ అయినటువంటి అవినాష్ రెడ్డి గారు, వైఎస్ అవినాష్ రెడ్డి గారిని కడప ఎంపీ అభ్యర్థిగా మరలా ప్రకటించారు కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు అదే పెద్ద ఇబ్బందిగా మారింది వైసీపీకి. డిఫెండ్ చేసుకోలేని పరిస్థితి. ఓ ప్రక్కన చూస్తుంటే వైఎస్ షర్మిల గారు కావచ్చు, సునీత గారు కావచ్చు, వీరిద్దరూ మామూలుగా యుద్ధం చేయట్లే అవినాష్ రెడ్డి గారి పైన. మా తండ్రిని చంపింది అవినాష్ రెడ్డే అని చెప్పేసి వాళ్ళు డైరెక్ట్ అటాక్ చేస్తూ ఉన్నారు. పైగా షర్మిల గారే అక్కడ వైసీపీకి అంటే అవినాష్ రెడ్డికి ఆపోజిట్గా నిలబడిన క్యాండిడేట్. సో ఈ నేపథ్యంలో ఇక మాటల యుద్ధం ఇప్పుడే ఎలాగుంది అంటే ఎన్నికల దగ్గర పడుతున్న తరుణంలో ఎంత పీక్స్లోకి వెళ్తుందో అర్థం చేసుకోండి. ఓ ప్రక్కన గట్టిగా మాట్లాడుతూ ఉన్నారు, వివేకానంద రెడ్డి గారిని హత్య చేసింది అవినాష్ రెడ్డి అని చెప్పి డైరెక్ట్గా చెప్పేస్తా ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో దాన్ని డిఫెండ్ చేసుకోలేని పరిస్థితుల్లో వీళ్ళు ఏమైనా ఉన్నారా? దాని గురించి మాట్లాడిన స్థితిలో ఉన్నారా? సో అందు గురించే ఇప్పుడు అవినాష్ రెడ్డి గారిని మార్చాలని జగన్మోహన్ రెడ్డి గారు భావించారా? ఇప్పుడు అవినాష్ రెడ్డి గారి ప్లేసులో అభిషేక్ రెడ్డి అట తనని తీసుకొచ్చి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయించాలని భావనలో ఉన్నట్లుగా సమాచారం. ఒకవేళ ఇదే జరిగితే ఏంటో ఏమవుతుందో తెలుసా? ఇంకా పెద్ద డ్యామేజ్ అవుద్ది. అది ఏంటి అంటే ఇప్పుడు ఏదైతే సిబిఐ చెప్పిందో ఆ సిబిఐ చెప్పిన రిపోర్ట్ ఆధారంగా వీరు బలంగా మాట్లాడుతున్నారో అది నిజమే అని వైసీపీ వాళ్ళు ఒప్పుకున్నట్లుగా ఉంటుంది.
ఖచ్చితంగా అవినాష్ రెడ్డి గారే ఉన్నారు అని అని చెప్పేసి సరే వైసీపీ మాత్రం యాక్సెప్ట్ చేయదు. కానీ ఇప్పుడు ఒకవేళ అభ్యర్థిని మారిస్తే మాత్రం ఖచ్చితంగా ఇండైరెక్ట్గా వీళ్ళు యాక్సెప్ట్ చేసినట్లుగానే ఉంటుంది. దానిపైన మరింత విమర్శలు పెరిగిపోతాయి, దాంట్లో డౌటే లేదు. సో ఇటువంటి క్రమంలో ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంటి అంటే మింగమంటే పాము కోపం, కప్ప కరమంటే కప్ప కోపం అన్నట్లుగా ఆ పరిస్థితిలో ఉంది. మారిస్తేనేమో ఓ ప్రాబ్లం, మారకపోతే ఇంకో ప్రాబ్లము. సో ఇట్లా మొత్తానికి ఎటు చూసినా కానీ ముందు నొయ్యి వెనక్కి పోయి ఇది ఏ విధంగా చూసుకున్నా కానీ తప్పించుకోవడానికి స్కోప్ లేదు అన్నట్లుగా వైఎస్ అవినాష్ రెడ్డి గారి పరిస్థితి ఉంది అనే అభిప్రాయంలోకి అయితే వచ్చారు అన్నట్లుగా సమాచారం. అది ఎంతవరకు వాస్తవం మరలా చెప్తున్నాను, ఇది కొంతమంది చెప్పిన సమాచారం మేరకు, అదేవిధంగా సోషల్ మీడియాలో వచ్చిన వార్తల మేరకు చెప్తున్నాం. కానీ హండ్రెడ్ పర్సెంట్ ఇదే జరుగుతుంది అయితే లేదు, కానీ జరిగే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయని చెప్పేసి అభిప్రాయపడుతున్నాను. మరి చూద్దాం దీనిపైన ఎంతవరకు మార్పులు చేర్పులు జరుగుతాయా లేదా, ఏమైనా అభ్యర్థిని మారుస్తారా మార్చరా, ఇంకా కన్ఫ్యూజన్ స్టేజ్లోనే ఉన్నారా ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వైసీపీ అభ్యర్థుల్లో మార్పులు, వైఎస్ అవినాష్ రెడ్డికి షాక్ అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.